Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. నరేంద్ర మోదీ తర్వాత ప్రధానమంత్రి అమిత్‌షా అవుతారా? ఈ మధ్యకాలంలో దేనికి అంతలా చర్చ జరుగుతుంది దేశమంతటా? నాలుగు వందల పైచిలుకు సీట్లను బీజేపీ ఎందుకు టార్గెట్ పెట్టుకుంది? రాజ్యాంగం ఏమైనా మార్చే అవకాశం ఉందా? ఎన్నికల ముందు ఈ చర్చ ఎందుకు వస్తుంది? ఇలా రకరకాల ప్రశ్నలు చాలామందిని వెంటాడుతున్నాయి. కాకపోతే ప్రత్యర్థి పార్టీ నుంచి దీనికి సంబంధించిన ఓ ఫిల్లర్ బయటకు రావడం ఇప్పుడు దానికి కారణంగా తెలుస్తుంది. ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ స్లోగన్ నాలుగు వందల పైచిలుకు సీట్లు. ఈ మాట వెనుకున్న అసలు మర్మం ఏంటన్నది అంతా సస్పెన్స్. కాకపోతే రష్యా అధ్యక్షుడు పుతిన్ బాటలోనే నడవాలని ప్రధాని మోదీ ఆలోచన చేస్తున్నట్లు వార్తలు లేకపోలేవు. తొలుత రష్యాకు ప్రధాని అయిన పుతిన్ రాజ్యాంగ సవరణకు కావాల్సినంత మెజారిటీ తెచ్చుకున్నారు. దాని తర్వాత అధ్యక్షుడి పోటీ చేసి కంటిన్యూ అవుతున్నారు. అదే బాటలో ప్రధాని అదే బాటలో ప్రధాని మోడీ అడుగులు వేస్తున్నారన్న సందేహం కలగక మానదు. అదే జరిగితే ఇండియా కూడా అధ్యక్ష పాలనకు శ్రీకారం చుడుతుందా? అధ్యక్ష అప్పుడు అధికారాలన్నీ ప్రెసిడెంట్ చేతిలో ఉంటాయా? ఎందుకంటే బీజేపీ రూలింగ్లోకి వచ్చాక బ్రిటిష్ చట్టాలకు చాలా వరకు మార్చింది. ఈ క్రమంలో అధ్యక్ష తరహా పాలనకు కమల్నాథులు ఫోకస్ చేసినట్లు తెలుస్తుంది. మోడీ అధ్యక్షుడైతే ప్రధానిగా అమిత్‌షా ఉండడం ఖాయం అన్నట్లు ఆ మధ్య దేశంలో అధ్యక్ష ఎన్నికలు జరిగినప్పుడు భారీగా ఈ చర్చ జరిగింది. దీనికి Congress సానుకూలంగా ఉన్నట్లు గతంలో పాలించిన పెద్దలు పలు పలు సందర్భాల్లో చెప్పిన మాటలు గుర్తు చేశారు. సీన్ కట్ చేస్తే ఈసారి బీజేపీ అధికారంలోకి వస్తే అమిత్‌షా ప్రధానమంత్రి కావడం ఖాయమని ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. డెబ్బై ఐదేళ్లు నిండిన నేతలకు ప్రభుత్వంలోనూ పార్టీలోనూ ఎలాంటి పదవులు ఇవ్వరాదని బీజేపీ ప్రధాన సిద్ధాంతం. ఈ నిబంధన తీసుకొచ్చింది నరేంద్ర మోడీయే. ఈ క్రమంలో బీజేపీకి చెందిన పలువురు సీనియర్లు అద్వానీ, మురళీ మనోహర్ జోషి, యడ్యూరప్పతో పాటు పలువురు రాజకీయాలకు దూరమయ్యారన్నది కేజ్రీవాల్ బలంగా చెప్పిన మాట. ప్రధాని నరేంద్ర మోడీకి వచ్చే ఏడాదితో డెబ్బై ఐదేళ్లు నిండుతాయి. ఆయనకు రిటైర్మెంట్ వయసు దగ్గర పడినట్టే. ఈ లెక్కన మోడీ తర్వాత రేసులో ఉన్నది అమిత్‌షా అన్నది కేజ్రీవాల్ లెక్క. మరి తీసుకొచ్చిన నిబంధనను మోదీ కంటిన్యూ చేస్తారా? ఈ క్రమంలో ప్రెసిడెంట్ ఎన్నికలకు తెరలేపుతారా అన్నది అసలు ప్రశ్న. కొద్ది రోజులు అయితే ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పడడం ఖాయమని ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్లో బలంగా వినిపిస్తున్నమాట. సో నిజంగా మోడీ ఒకవేళ అధ్యక్షుడైతే, అధ్యక్ష పరిపాలన మన భారతదేశంలో వస్తే అమిత్‌షా పీఎం అవుతారా? దీనిపై మీరేమనుకుంటున్నారు? సో కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి hashtagu.